Welcome to Shyam Institute YouTube channel. My dear police aspirants, మీ అందరికీ తెలిసిందే, constable and S I jobs notification అనేటువంటిది రావడం జరిగింది. దానికి సంబంధించినటువంటి మన ఇంగ్లీష్ సబ్జెక్ట్ ప్రిపరేషన్ ఎలా అనేటువంటి దాన్ని ఒకసారి I would like to bring to your attention, మీ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాను. మీరు మామూలుగా ఇప్పుడు అందరూ కూడా ఏమని ఫీల్ అవుతున్నారు అంటే చాలా తక్కువ సమయం ఇచ్చినట్లుగా ఫీల్ అవుతున్నారు. ఈ రెండు వేల పదహారు నోటిఫికేషన్, రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్లలో కూడా మనకు ప్రిలిమ్స్ అప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఇంతే సమయం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవ్వరు కూడా మాకు తక్కువ సమయం లభిస్తోంది ఎలా అని టెన్షన్ గురి కావాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే అందరికీ రేపు పోలీస్ జాబ్స్కు ప్రిపేర్ అయ్యే వాళ్ళందరికీ కూడా సమయం ఇంతే కాబట్టి ఎవరికి ఎక్కువ తక్కువ లేదు. కాబట్టి కరెక్ట్గా ఎవరైతే సమయాన్ని సద్వినియోగం చేసుకుంటారో వాళ్లకు ఉపయోగపడుతుందే తప్ప సమయం తక్కువ అని చెప్పేసి అలా భావిస్తూ కూర్చుని టెన్షన్ గురైతే సరి అయినటువంటి పెర్ఫార్మెన్స్ని మీరు ఎగ్జామ్లో ఏది చేయలేరు. కాబట్టి కొంచెం శ్రద్ధగా జాగ్రత్తగా ఎలా అనేటువంటి దాన్ని నేను మీకు అందించే ప్రయత్నం చేస్తాను. Try to listen carefully and try to follow the instructions. Right. ఇప్పుడు ఒకసారి మనం మన shyam institute ద్వారా అందించేటువంటి ఈ యొక్క ఈ సిలబస్ అసలు ఏంటి, ఏ రకంగా అనేటువంటిది మీ దృష్టి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తానమ్మా. చూడండి, ముందు ఒకసారి మనం sub inspector అనేటువంటి దాన్ని సిలబస్ ఏంటి అనేటువంటి దాన్ని చూద్దాం. మనకు sub inspector prelims exam nineteenth February, ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖు. మోర్ దాన్ ఇనఫ్ టైం, చాలా సమయం ఉంది. అసలు మీరు ఏ విధంగానూ కూడా టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకు అంటే మనది జనరల్ ఇంగ్లీష్ అనేటువంటిది జస్ట్ క్వాలిఫైయింగ్ పేపర్, అలా అని నెగ్లెక్ట్ చేయకండి. ఎందుకు అని అంటే మన నిర్లక్ష్యమే మనకు కొన్ని కొన్నిసార్లు ఇబ్బందులు కలిగిస్తుంది. కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండండి, టెన్షన్ గురి కావాల్సినటువంటి అవసరం లేదు. మన ఎస్ఐ యొక్క ఏది అంటే sub inspector యొక్క ఇంగ్లీష్ అసలు ఏంటి అనేటువంటి టాపిక్స్ ఏంటి, ఎలా అడుగుతారు అనేటువంటిది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనకు ఇంగ్లీష్ ఇక్కడ డిగ్రీ స్టాండర్డ్ అనేటువంటిది ఇవ్వడం జరిగిందమ్మా. మనకు డిగ్రీ స్థాయిలో అనేటువంటి దాన్ని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. ఈ టాపిక్స్ అనేటువంటివి మీకు టెన్త్ క్లాస్లోనూ కొన్ని, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లోనూ కొన్ని వచ్చినటువంటివే. కానీ స్టాండర్డ్ డిగ్రీ అని ఉంది కాబట్టి జస్ట్ ఇది మనం ఒక అవగాహన కొరకే తప్ప టెన్షన్ ఫీల్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఒకటి. ఇక రెండో విషయం ఏంటంటే ఇక్కడ డిస్క్రిప్టివ్ టైప్ అని చెప్పేసి ఉన్నది, గమనించి ఉంటారు. డిస్క్రిప్టివ్ టైప్ అంటే అర్థం ఏంటంటే మామూలుగా మనకు competitive exams అన్నీ కూడా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అంటూ ఉంటారు, అంటే ఎంసీక్యూ టైప్ అంటుంటారు. మనకి ఇది జనరల్ ఇంగ్లీష్ క్వాలిఫైయింగ్ పేపర్, ఇది మనకు ఏది మనకు ఇది మెయిన్స్లో ఉంటుంది. ప్రిలిమ్స్ అనేటువంటిదేమో ఫిబ్రవరి నైన్టీన్త్కి ఉంది. మరి మనకి ఇది మెయిన్స్లో వస్తుంది కాబట్టి మనకి ఇంకా సమయం అనేటువంటిది ఉంది. కాబట్టి టెన్షన్ గురి కావాల్సినటువంటి అవసరం లేదు. ఇది క్వాలిఫైయింగ్ పేపర్ మాత్రమే. దీంట్లో డిస్క్రిప్టివ్ టైప్, ఈ డిస్క్రిప్టివ్ టైప్ అంటే ఏమీ లేదమ్మా, మీ అందరికీ అవగాహన ఉండి ఉంటుంది. ఎలా అంటే డిగ్రీ ఫస్ట్ ఇయర్లో, ఉదాహరణకు మీకు డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ఫంక్షనల్ ఇంగ్లీష్ గ్రామర్ ఉంటుంది, ఫిల్ ఇన్ the blanks టైప్లో మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి. అదే డిగ్రీ సెకండ్ ఇయర్కి వెళ్ళినట్లయితే letter writing, essay writing, paragraph writing లాంటివి డిస్క్రిప్టివ్ ఉంటాయి. అంటే మొత్తంగా మనం ఆన్సర్ని మనం బుక్లెట్లో ఆన్సర్ మనం రాయాల్సి ఉంటుంది క్వశ్చన్ బేస్ చేసుకొని. అగో అలాంటి క్వశ్చన్స్ ఇక్కడ అడుగుతారు. ఇవి దీంట్లో ఏమున్నాయి అంటే దీంట్లో the candidates understanding, candidate యొక్క అవగాహనను ఏటట of the English language, English language యొక్క అవగాహనను దీంట్లో ప్రశ్నించడం జరుగుతుంది. దాంతోపాటు ఇంకేమంటున్నాడు, its correct usage and his writing ability would be tested. ఈ రెండు పాయింట్స్ని గుర్తించండి అమ్మా. ఎస్ఐ పేపర్ డిస్క్రిప్టివ్ ఎందుకు పెట్టారంటే ఒక ఎస్ఐగా బాధ్యతలు తీసుకున్నటువంటి వ్యక్తి తను పోలీస్ స్టేషన్లో బాధ్యతలు నిర్వహించే సమయంలో తన వద్దకు వచ్చేటువంటి ఒక కంప్లైంట్లను, పిటిషన్స్ని తీసుకొని వాటిపైన యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. దాంతోపాటు ప్రతి నెల రిపోర్టు పంపించాల్సి ఉంటుంది తన హైయర్ అఫీషియల్స్కు. అవన్నీ కూడా డిస్క్రిప్టివ్లో ఉంటాయి కాబట్టి వాటిని టెస్ట్ చేసే విధంగా మనకి ఈ సిలబస్ పెట్టడం జరిగింది. ఈ సిలబస్లో రెండు అంశాలను టెస్ట్ చేస్తారు. ఏంటి ఆ రెండు అంశాలు అని కనుక చూస్తే, ఒకటేమో రీడింగ్ అండ్ అండర్స్టాండింగ్ అనేటువంటి స్కిల్, ఒకటేమో రీడింగ్ అండ్ అండర్స్టాండింగ్ అనేటువంటి యొక్క స్కిల్ని టెస్ట్ చేయడం జరుగుతుంది. ఇది ఫస్ట్ స్కిల్ ఇది. నెక్స్ట్ తర్వాత రెండో స్కిల్ ఏంటి అంటే రైటింగ్ స్కిల్ని టెస్ట్ చేయడం అనేటువంటి జరుగుతుంది. అందుకొరకు ఈ టాపిక్స్ని పెట్టారు. ఈ రైటింగ్ స్కిల్ అనేటువంటిది ఎలా, ఏ రకంగా అనేటువంటి దాన్ని ఇక్కడ మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ రెండు స్కిల్స్ని ఇగో ఇదే ఇక్కడ ఇవ్వబడినటువంటి చూడండి, the candidates understanding, అవగాహన of the English language. English language పట్ల క్యాండిడేట్స్కు ఎంత అవగాహన ఉందో అర్థం చేసుకోవడం, అంటే చదివినటువంటి అంశాన్ని ఎంత బాగా అర్థం చేసుకోగలుగుతున్నాడు అంటే ఆ స్కిల్, స్కిల్ అంటే నైపుణ్యం. తన వద్దకు వచ్చినటువంటి యొక్క కంప్లైంట్ లేదా పిటిషన్స్ని చదివి అర్థం చేసుకోగలుగుతున్నాడా అనేటువంటి యొక్క స్కిల్ ఉందా లేదా అనేటువంటి దాన్ని టెస్ట్ చేయడం కొరకు ఇది పెట్టడం జరిగింది సిలబస్లో. తర్వాత రెండవ స్కిల్ ఏంటంటే it's correct usage, లాంగ్వేజ్ని కరెక్ట్గా ఉపయోగించగలగడం, అండ్ his writing ability, అతడి యొక్క రైటింగ్ స్కిల్ని, అంటే అతడు ఏ మేరకు రాయగలుగుతాడు, ఒక లెటర్ ఎలా రాయగలుగుతాడు అంటే తర్వాత ఒక రిపోర్ట్ ఎలా సబ్మిట్ చేయగలుగుతాడు తన హైయర్ అఫీషియల్స్కు, తర్వాత ఎఫ్ఐఆర్ కాపీ అనుకోండి, ఛార్జ్ షీట్ అనుకోండి, ఇవన్నీ సబ్మిట్ చేసేటువంటి సందర్భంలో తన యొక్క లాంగ్వేజ్ స్కిల్ని టెస్ట్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. అందుకొరకే reading and understanding, writing skill, ఈ రెండు స్కిల్ని టెస్ట్ చేసేటువంటి టాపిక్స్ ఇప్పుడు ఒకసారి మనం చూద్దాం. ఎలా అంటే ఈ క్వశ్చన్స్ ఆన్ షార్ట్ ఎస్సే అంటే క్వశ్చన్స్ ఆన్ షార్ట్ ఎస్సే అని ఇచ్చాడు. అంటే ఇక్కడ మనకు ఒక చిన్న వ్యాసము అంటారు చూడండి తెలుగులో. మనకు రెండు వేల పద్దెనిమిదిలో చూసినట్లయితే అరౌండ్ అబౌట్ త్రీ హండ్రెడ్ వర్డ్స్లో త్రీ టాపిక్స్ ఇచ్చి ఒక టాపిక్ పైన ఎస్సే రాయమనడం జరిగింది. ఇది రైటింగ్ స్కిల్ని టెస్ట్ చేసేటువంటిది. ఏంటది? ఎస్సే రైటింగ్ అనేటువంటిది రైటింగ్ స్కిల్ని టెస్ట్ చేసేటువంటిది. తర్వాత రెండోది నెక్స్ట్ ఇక్కడ మనం గమనించినట్లయితే లెటర్ రైటింగ్ అనేటువంటిది ఉన్నది, గమనించారా? ఇది రైటింగ్ స్కిల్, ఏ మేరకు క్యాండిడేట్కు అభ్యర్థికి రైటింగ్ స్కిల్ ఉందో చూసేటువంటి నెక్స్ట్ టాపిక్ లెటర్ రైటింగ్. ఆ తర్వాత నెక్స్ట్ పారాగ్రాఫ్ రైటింగ్ అనేటువంటిది ఉంది. ఈ పారాగ్రాఫ్ రైటింగ్ అనేటువంటిది కూడా అంటే ఇది మనకు రెండు వేల పద్దెనిమిదిలో చూసినట్లయితే ఇది మనకు one fifty words, hundred to one fifty words అని ఇవ్వడం జరిగింది. ఇలా పారాగ్రాఫ్ రైటింగ్ అనేటువంటిది, రైట్. ఈ paragraph writing hundred to one fifty words అంటే ఎస్ఏ కంటే చాలా చిన్న సైజులో రాయాల్సి ఉంటుంది. ఇది రైటింగ్ స్కిల్. తర్వాత రిపోర్ట్ రైటింగ్ అనేటువంటిది, ఇగో ఇది నాలుగవది. ఈ నాలుగు మనకు రైటింగ్ స్కిల్ని టెస్ట్ చేయడం కొరకు పెట్టబడినటువంటివిగా మనం అర్థం చేసుకోవచ్చు, రైట్. ఇక ఆ తర్వాత మనకు రిమైనింగ్ టాపిక్స్ ఉన్నాయి చూడండి అమ్మా. దీంట్లో కాంప్రిహెన్షన్ ప్యాసేజ్ అని ఉంది. ఈ కాంప్రిహెన్షన్ ఏమో ఈ రీడింగ్ అండ్ అండర్స్టాండింగ్ అనే స్కిల్కి సంబంధించింది. తర్వాత ప్రెస్సీ రైటింగ్ అనేటువంటిది మరొకటి ఉంది. ఇది కూడా చదివి అర్థం చేసుకుని ఏ మేరకు దాని యొక్క కాన్సెప్ట్ని క్యాండిడేట్ అర్థం చేసుకుంటాడు అనేటువంటి దాన్ని టెస్ట్ చేయడం కొరకు దాన్ని ప్రెస్సీ రైటింగ్ అంటే చదివి అర్థం చేసుకొని వన్ థర్డ్కు కుదించి రాయాల్సి ఉంటుంది, సైజు ఒక టైటిల్ పెడుతూ. ఇది ప్రెస్సీ రైటింగ్ అంటే చదివి అర్థం చేసుకొని తర్వాత రాయడం. నెక్స్ట్ తర్వాత ట్రాన్స్లేషన్ అనేటువంటి టాపిక్ ఒకటి ఉంది, ఫ్రమ్ ఇంగ్లీష్ టు తెలుగు. ఈ థర్డ్ టాపిక్. ఫస్ట్ ఏమో కాంప్రహెన్షన్, రెండవదేమో ప్రెస్సీ రైటింగ్, మూడవదేమో ట్రాన్స్లేషన్. ఈ త్రీ టాపిక్స్ ఏమో రీడింగ్ అండ్ అండర్స్టాండింగ్. ఈ ట్రాన్స్లేషన్ ఏంటి? ఫ్రమ్ ఇంగ్లీష్ టు తెలుగు అంటే ఇంగ్లీష్లో ఒక ప్యాసేజ్ ఇస్తారు, దాన్ని మీరు తెలుగులోకి అనువాదం చేయాలి. అంటే దీన్ని ఇంగ్లీష్లో ఇవ్వబడిందని చదివి అర్థం చేసుకుని ఏ మేరకు దాన్ని తెలుగులోకి అనువాదం చేయగలుగుతారు అనేటువంటి దాన్ని ఇక్కడ టెస్ట్ చేస్తారు. ఎందుకంటే విధి తన యొక్క విధి నిర్వహణలో ఏ మేరకు ఈ రెండు స్కిల్స్ క్యాండిడేట్కు ఉన్నాయో టెస్ట్ చేయడం కొరకు ఇవి మనకు సిలబస్లో అంతర్భాగంగా ఉన్నాయి. ఇది మనది qualifying paper. You no need to worry about S I general English qualifying paper, right? Okay. ఇక నెక్స్ట్ మనకు constable సిలబస్ అంటే బ్లూ ప్రింట్. ఒకసారి మనం గత పరీక్షలలో అంటే గత నోటిఫికేషన్లలో constable నుంచి అడగబడినటువంటి యొక్క ఈ బ్లూ ప్రింట్ అనేటువంటిది ఇది constable యొక్క బ్లూ ప్రింట్, ఇది constable ఇది. సో ఇక్కడ constable బ్లూ ప్రింట్లో ఇక్కడ గమనించినట్లయితే రెండు వేల పదహారు ప్రిలిమ్స్, రెండు వేల పదహారు మెయిన్స్, రెండు వేల పద్దెనిమిది ప్రిలిమ్స్, రెండు వేల పద్దెనిమిది మెయిన్స్. ఇగో ఈ రెండు సందర్భాల్లో sixteen and eighteen prelims and mains, ఆ రెండు ప్రిలిమ్స్ రెండు మెయిన్స్ పేపర్లను బేస్ చేసుకుని ఏ ఏ చాప్టర్ల నుంచి ఎన్నెన్ని క్వశ్చన్స్ అడగబడ్డాయనేటువంటి దాన్ని ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలా అని చెప్పేసి ఒకటి రెండు సందర్భాల్లో ఒక రెండు చాప్టర్ల నుంచి అడగబడలేదు అంటే పోయినసారి అడగబడలేదు కాబట్టి ఈసారి అడగరు అనే రూల్ ఏమి ఉండదమ్మా. మనకున్నటువంటి యొక్క సిలబస్ని మొత్తాన్ని ఒక మంచి అవగాహనతో కనుక ప్రిపేర్ అయితే it is very easy to score maximum marks in general English for the prelims. మరి constable ప్రిలిమ్స్ ఎప్పుడు జరగబోతోంది అంటే మనకు జనవరి ఇరవై రెండవ తారీఖు. ఆల్మోస్ట్ ఆల్ మనం ఒక ఫిఫ్టీ డేస్లో ఉన్నాం. మనం యాభై రోజుల టైం నాకు తెలిసి అయితే ఇది టెన్షన్ ఫీల్ అవ్వాల్సినటువంటి ఒక అవసరం అసలే లేదు. ఎందుకంటే మిగతా సబ్జెక్టులతో కనుక ఒకవేళ మన సబ్జెక్ట్ని పోల్చుకుంటే మనది లిమిటెడ్ టాపిక్స్, లిమిటెడ్ సిలబస్, కొంచెం కాన్సెప్ట్తో కనుక వీటి పట్ల అవగాహనను కలిగి ఉన్నట్లయితే చాలా సులభంగా మనం మంచి మార్కుల్ని స్కోర్ చేయవచ్చు. అందులో ఇంకోటి, గత పరీక్షలో ప్రశ్నలు అంటే రెండు వేల పదహారు ప్రిలిమ్స్ మెయిన్స్, రెండు వేల పద్దెనిమిది ప్రిలిమ్స్ మెయిన్స్లో అడగబడినటువంటి క్వశ్చన్స్ కనుక ఒకసారి చూస్తే చాలా బేస్ని అంటే కాన్సెప్ట్ బేస్డ్ క్వశ్చన్స్ అడుగుతున్నారు తప్ప కన్ఫ్యూజింగ్ క్వశ్చన్స్ జిగ్జాగ్గా ఉండేవి ఏమి అడగట్లేరు. కొంచెం ధైర్యంతో కనుక మీరు ఇంగ్లీష్ని చదివితే ఖచ్చితంగా మంచి మార్కుల్ని సాధించగలరు, అందులో ఏ విధమైన సందేహం లేదు. ఇప్పుడు మనం ఒకసారి ఒక చాప్టర్ వైజ్, టాపిక్ వైజ్ ఏ ఏ ఏ సందర్భాల్లో ఎన్నెన్ని అడిగారో చూద్దాం. మీ అందరు తెలిసిందే, ఆర్టికల్స్ అనేటువంటిది సాధారణంగా టెన్త్ క్లాస్లో ఉంది, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో ఉంది, డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ఉంది. ఇది ఇక్కడ రెండు రెండు మార్కులకు రెండు వేల పదహారు మనకు ప్రిలిమ్స్లోను మెయిన్స్లోను అడగబడింది, టూ టూ క్వశ్చన్స్. మరి రెండు వేల పద్దెనిమిదికి వస్తే దీని నుంచి క్వశ్చన్స్ లేవు. అలా అని చెప్పేసి రాలేదు అని చెప్పేసి ఇప్పుడు రెండు వేల ఇరవై రెండులో కూడా రావు అని మనం భావించకూడదు. దీనిపైన కూడా క్వశ్చన్స్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు ప్రిలిమ్స్లో, మెయిన్స్లో. ఎందుకంటే this is a part of functional English grammar కాబట్టి ఖచ్చితంగా రావడానికి అవకాశం ఉంటుంది. దీంట్లో బేసిక్స్ పైన అవగాహన ఉంటే చాలు. ఇండెఫినైట్ ఆర్టికల్ అంటే ఏంటి, డెఫినైట్ ఆర్టికల్ అంటే ఏంటి, ఇండెఫినైట్ ఆర్టికల్ ఏ ఏ సందర్భాల్లో వాడతారు, ఈ యాన్ ఏ సందర్భాల్లో వాడతారు, డెఫినైట్ ఆర్టికల్ దాని ఏ సందర్భాల్లో వాడతారు అనే ఒక కంప్లీట్ ఐడియా ఉన్నట్లయితే you can do it very easily, right? ఇక next tenses and if clause అనేటువంటిది ఇది మీ అందరికీ తెలిసినటువంటి యొక్క ఈ చాప్టర్ లేదా టాపికే. ఈ దీంట్లో మనకు ఈ రెండు వేల పదహారు కానివ్వండి, prelims mains, eighteen prelims mains ప్రతిసారి కామన్గా రెండు రెండు మార్కులకు అడుగుతూ వచ్చారు, టూ టూ క్వశ్చన్స్. మనం ఇది మెయిన్ చాప్టర్, ఇది కీలకమైనటువంటిది, ఇంపార్టెంట్ చాప్టర్. ఎందుకు అనంటే ఈ టెన్సెస్ అండ్ if clause పైన ఐడియా ఉన్నట్లయితే active and passive voice, reported speech, question tag అనేటువంటి ఇవి డైరెక్ట్గా దానికి లింక్ అయి ఉంటాయి. దీనిపైన ఎంత అవగాహన ఉంటే వాటి ఇక్కడ వీటిపైన వచ్చే మార్కుల్ని కూడా మనం స్కోర్ చేయడానికి చాలా ఈజీ ప్రాసెస్ అవుతుంది. దాంతోపాటు ఈ కరెక్షన్ ఆఫ్ సెంటెన్స్ అని ఉన్నాయి చూడండి. మొన్న మనకు రెండు వేల పద్దెనిమిదిలో నాలుగు నాలుగు మార్కులకు అడిగారు. కనీసం ఈ నాలుగు నాలుగిట్లో రెండు రెండు మళ్ళీ టెన్సెస్ పైనుంచి ఉన్నాయి. అంటే ఇక్కడ చూడండి, టెన్సెస్ పైన ఇక్కడ రెండు మార్కులు ప్రతిసారి, యాక్టివ్ అండ్ ప్యాసివ్ వాయిస్ రెండు మార్కులు ప్రతిసారి గమనించండి. తర్వాత రిపోర్టెడ్ స్పీచ్ పదహారులో అడిగారు, పద్దెనిమిదిలో లేదు, కానీ రేపు రావచ్చు. ఇక్కడ గమనిస్తే క్వశ్చన్ ట్యాగ్ పైన పదహారులో రెండు రెండు అడిగారు, పద్దెనిమిదిలో లేదు. అలా అని రేపు రాకూడదు అనేది లేదు. ఇప్పుడు ఒక్కసారి మనం గమనిస్తే చూడండి, టెన్సెస్ డైరెక్ట్ రెండు మార్కులు, తర్వాత వాయిస్ రెండు మార్కులు మొన్నటిదే చూసినా కూడా. తర్వాత నెక్స్ట్ ఈ కరెక్షన్స్లో అంటే దీంట్లో చూస్తే ఇందులో ఒక రెండు మార్కులు మినిమం, రెండు రెండు నాలుగు, ఇవి ఒక రెండు ఆరు డైరెక్ట్గా టెన్స్ అండ్ if clauses పైన ఉన్నాయి. ప్లస్ ఈ టెన్స్ అండ్ if clauses పైన మంచి అవగాహన ఏర్పడితే మిగతా టాపిక్స్ని చేయడానికి కూడా మంచి అవగాహన ఉంటుంది. ఇక తర్వాత ప్రిపోజిషన్స్ అనేటువంటిది రెగ్యులర్గా అడగబడేటువంటిది. కొంచెం బేసిక్ ప్రిపోజిషన్స్ పట్ల, రెగ్యులర్ ప్రిపోజిషన్స్ పట్ల మనం అవగాహనను పెంచుకున్నట్లయితే చాలు, ఖచ్చితంగా మనం ఈ రెండు రెండు మార్కులను ఇక్కడ కూడా తెచ్చుకోవచ్చు. అందులో ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి కొంచెం మనం we need not worry about the syllabus and the chapters, right? ఇక తర్వాత ఫ్రేజెస్ అండ్ ఈడియమ్స్ అనేది ఉందమ్మా. వన్ వర్డ్ సబ్స్టిట్యూట్స్ అనేటువంటిది ఉంది, మిస్పెల్ట్ వర్డ్స్ అని ఉంది, సినానిమ్స్ అండ్ యాంటోనిమ్స్ ఉంది. వీటిని కనుక మనం గమనిస్తే చూడండి, ఫ్రేజెస్ అండ్ ఈడియమ్స్ అనేటువంటి దానిపైన ప్రతిసారి మార్కులు ఉన్నాయి. కాకపోతే అవి రెండు మూడు నాలుగు ఒక మార్క్ అటు లేదా ఇటు ఉన్నాయి. కాబట్టి ఇది గ్యారంటీగా మనకు ప్రతిసారి అడగబడేటువంటిది టాపిక్గా మనం గుర్తిస్తున్నాం. అలానే వన్ వర్డ్ సబ్స్టిట్యూట్స్ చూస్తే రెండు వేల పదహారులో రెండు రెండు అడిగారు, పద్దెనిమిదిలో అడగలేదు, కానీ మ్యాక్సిమం ఇది కూడా అడగడానికి అవకాశం ఉంది. వీటిని కూడా మీరు వీటిని మనం వొకాబులరీ ఐటమ్స్ కిందకు తీసుకోవచ్చు, టాపిక్స్ క్రిందకు. వీటిని తరచుగా రోజు కనుక ప్రాక్టీస్ చేస్తే phrases and idioms, one word substitutes, misspelled words అనేది ఇది ఇక్కడ చూడండి, ఇవి మిస్పెల్ట్ వర్డ్స్ ఒకటి, ఫ్రేజెస్ అండ్ ఈడియమ్స్ ఒకటి, వన్ వర్డ్ సబ్స్టిట్యూట్స్ ఒకటి, ఇవి ప్లస్ నెక్స్ట్ మనకు దీంట్లో సినానిమ్స్ అనేటువంటిది ఒకటి, యాంటోనిమ్స్ అనేటువంటిది ఒకటి. ఇప్పుడు మీరు ఇక్కడ గమనిస్తే సినానిమ్స్ అండ్ యాంటోనిమ్స్ ప్రతిసారి రెండు రెండు మార్కులకు తక్కువ కాకుండా అడుగుతూ వస్తున్నారు. ఇవి ఈ synonyms, antonyms, one word substitutes, idioms and phrases, spellings five to the ten marks మనం మ్యాక్సిమం స్కోర్ చేయడానికి అవకాశం ఉంది. ఎలా అని కనుక గమనించినట్లయితే సినానిమ్స్ని యాంటోనిమ్స్ని ప్రతిరోజు మనం చదువుతూ వాటిలో డిఫికల్ట్గా ఉండేటువంటి యొక్క వర్డ్స్ని మనం దృష్టి పెట్టి ప్రాక్టీస్ చేసినట్లయితే ఇది డైరెక్ట్గా రెండు ప్లస్ రెండు నాలుగు మార్కులతో పాటు అందులో డిఫికల్ట్గా ఉండే వర్డ్స్, మెయిన్గా డిఫికల్ట్ అంటే అర్థం ఏంటి, డబుల్ కాన్సనెంట్స్ ఉండేవి లేదా ఓవెల్ లెటర్స్ కన్ఫ్యూజింగ్గా ఉండేటువంటివి కొంచెం కేర్ఫుల్గా ఉన్నట్లయితే మీరు మన మంచి మార్కులు స్కోర్ చేయొచ్చు. ఎందుకంటే స్పెల్లింగ్స్లో చూస్తే ఈ వీటిని చదవడం ద్వారా స్పెల్లింగ్స్ కూడా అవగాహన ఏర్పడుతుంది, మంచి కమాండ్ వస్తుంది. ఎందుకంటే కమిట్మెంట్ అనేటువంటి యొక్క పదం ఏది పోయినసారి అడిగారు, తర్వాత దాంతోపాటు ఒకసారి గ్రామర్ అనే పదం అడిగారు, అకామిడేషన్ అనే పదం అడిగారు, ఏది స్పెల్లింగ్స్లో.
ఇది డబుల్ డబుల్ కాన్సనెంట్స్ ఉన్నటువంటివి, ప్లస్ ఓవెల్ లెటర్స్ని ఏ బదులు ఈ కానీ ఓయుఎస్ కానీ ఇలాంటివి చివరిలో వర్డ్ ఎండింగ్స్ ఓవెల్తో కానీ ఉండేటువంటి వాటిని కొంచెం కన్ఫ్యూజ్ చేస్తూ ఇస్తున్నారు. కాబట్టి సినానిమ్స్ యాంటనిమ్స్ చదివేటప్పుడు ఈ మనకు డిఫికల్ట్ వర్డ్స్గా మీకు డిఫికల్ట్ వర్డ్స్గా అనిపించేటువంటి స్పెల్లింగ్స్ పరంగా వాటిపైన దృష్టి పెట్టి కొంచెం వాటిని ప్రాక్టీస్ చేయండి. ఇక్కడ మనం స్పెల్లింగ్స్ కూడా ఖచ్చితంగా మార్కులు పొందవచ్చు. ఇక ఆ తర్వాత జంబుల్డ్ సెంటెన్స్ అనేటువంటిది ప్రతిసారి అడుగుతున్నారు, రెండు రెండు మూడుకు తగ్గకుండా. ఇది కూడా మనం గ్యారంటీగా మార్కులు స్కోర్ చేయొచ్చు. ఎందుకంటే నాలుగు భాగాలు అంటే ఆ వాక్యాన్ని డిజార్డర్లో ఇస్తారు. అంటే ఒక నాలుగు ఐదు భాగాలుగా ఉన్నాయి, ఇటు ముందుకు వెనక్కు వెనక్కు ముందుకు ఇచ్చి ఏ బిసిడి లేదా ఈ ఇలా ఇచ్చి మనం సరి అయిన ఆర్డర్లో పెడితే అది మీనింగ్ఫుల్ సెంటెన్స్గా మారుతుంది. జంబుల్డ్ అంటే డిజార్డర్ అని అర్థం. డిజార్డర్లో ఉన్న వాక్యాన్ని ఆర్డర్లోకి తీసుకురావాలి. దానికి గాను subject plus verb plus object, other words ఉంటుంది వాక్యం పెద్దగా ఉంటే ఒకటి. రెండవది రెండు రెండు వెర్బులు ఉన్న వాక్యాలు కూడా గతంలో అడిగారు. అలా రెండు రెండు వెర్బులు ఉన్నప్పుడు సింపుల్ పాస్ట్ టెన్స్ ఉన్న వెర్బ్, మరొక సింపుల్ పాస్ట్ టెన్స్ ఉన్న వెర్బ్, లేదా పాస్ట్ కంటిన్యూస్ లేదా పాస్ట్ పర్ఫెక్ట్ ఉన్న వెర్బులు ఇస్తూ ఉంటారు. ఏది ముందు ఏది వెనక అనేది ఒక్కసారి జాగ్రత్త గమనిస్తే ఇది కూడా మనం గ్యారంటీగా మంచి మార్కులు స్కోర్ చేసేటువంటి టాపిక్. ఇక ఆ తర్వాత రీడింగ్ కాంప్రహెన్షన్ అనేటువంటిది మనం ఇక్కడ ఒకసారి గమనించినట్లయితే ఈ రీడింగ్ కాంప్రహెన్షన్ ప్రతిసారి అడుగుతున్నారు. ఇక్కడ కూడా మనం మీ అందరు తెలుసు టెన్త్ క్లాస్లోను intermediate first year second year డిగ్రీలో కాంప్రహెన్షన్ ప్యాసేజ్ లేకుండా అకాడమిక్ ఎగ్జామ్ ఉండదు, కాంపిటేటివ్ ఎగ్జామ్ ఉండదు. ఈ వొకాబులరీ ఐటమ్స్ లేకుండా ఉండదు, కాంప్రహెన్షన్ లేకుండా ఉండదు. కాబట్టి మనం ఈ వొకాబులరీ సినానిమ్స్, యాంటనిమ్స్, తర్వాత one word substitutes, idioms and phrases బాగా అవగాహన ఉంటే ఇవ్వబడిన ప్యాసేజ్ని చదివి ఈజీగా మనం అర్థం చేసుకోవచ్చు. దాని క్రింద ఉన్న ప్రశ్నలకు సమాధానాలు, క్వశ్చన్లో ఉన్న వర్డ్స్ ఏ లైన్లో ఉంటే సమాధానం ఆ లైన్లో ఉన్నట్టు ప్యాసేజ్లో, అది వన్ వర్డ్ రాయాలా ఏ ఫ్రేజ్ రాయాలా సెంటెన్స్ అనేది కొంచెం జాగ్రత్తగా ఉంటే మనం తెలిసిపోతుంది. ఎస్ఐలో అయితేనేమో కాంప్రహెన్షన్ ఆన్సర్ మనం రాస్తాం. ఈ constable అయితేనేమో క్రింద నాలుగు ఆప్షన్లు ఇస్తారు. నాలుగు ఆప్షన్లలో ఒక ఆప్షన్ తప్పుడు ఆప్షన్ ఉంటుంది. ఏదైనా కూడా బాగా గుర్తించండి. మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్లో ఒకటి ఎగ్జాక్ట్ ఆన్సర్ ఉంటుంది, ఒకటి నియరర్గా ఉండి కన్ఫ్యూజ్ చేసే ఆన్సర్ ఉంటుంది, రెండు ఆన్సర్లు ఎలిమినేట్ చేయగలిగేటువంటివిగా ఉంటాయి. సులభంగా అర్థం చేసుకోవచ్చు. అన్ని మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్, ఆర్టికల్స్ కానివ్వండి, ప్రిపోజిషన్స్ కానివ్వండి, టెన్సెస్ కానివ్వండి, ప్రతిదీ కూడా అలానే. ఇక ఆ తర్వాత లాంగ్వేజ్ ఫంక్షన్స్ అనేది కూడా ఒకటి ఇచ్చారు. రెండు వేల పదహారులో అడిగారు ఇది, మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో అడగలేదు. అంటే జస్ట్ స్ట్రక్చర్స్ ఒకటి ఉంది, అలాంటివి ఎలా యూజ్ చేయడం అనేటువంటి దాన్ని అలా.
రైట్, నెక్స్ట్ ఫ్రేజల్ వెర్బ్స్ అనేటువంటిది ఒకటి ఉందమ్మా. ఈ ఫ్రేజల్ వెర్బ్స్ అనేటువంటిది ఇక్కడ గమనించినట్లయితే రెండు లేదా మూడు. మరి ఫ్రేజల్ వెర్బ్ అంటే ఏంటి అని అంటే ఇక్కడ మనం గమనిస్తే వెర్బ్ ప్లస్ ప్రిపోజిషన్ కలిస్తే దాన్ని ఫ్రేజల్ వెర్బ్ అంటారు. ఇగో ఇక్కడ చూడండి, డైడ్ ఆఫ్ అంటాం. ఇక్కడ మనం ఆఫ్ క్రింద మాత్రమే ఖాళీ ఇస్తే ఇది ప్రిపోజిషనల్ బ్లాంక్ అవుతుంది. ఈ మొత్తం కలిపి ఖాళీగా ఇస్తే ఫ్రేజల్ వెర్బ్ అవుతుంది. ఓ ఇలా డైడ్ ఆఫ్తో పాటు డైడ్ ఇన్ అనేటువంటిది ఉంది, డైడ్ ఆన్ అనేటువంటిది ఉంది, డైడ్ ఎట్ అనేటువంటిది ఉంది. చూడండి ఇక్కడ మనం ఒక్కసారి గమనిస్తే డైడ్ ఫర్ అనేటువంటిది ఉంది. అంటే ఇక్కడ ఒక మామూలుగా రెగ్యులర్గా వాడబడేటువంటి యొక్క డై అనేటువంటి వెర్బ్తో వచ్చే ప్రిపోజిషన్స్ చూడండి మూడు రెండు ఐదు వచ్చినాయి ఇక్కడ. ఇగో వీటన్నింటిలో ఇది మొత్తంగా ఏది అండర్లైన్ చేసి ఖాళీగా ఇస్తేనేమో ఫ్రేజల్ వెర్బ్ అంటారు. ఈ ఒక్క ప్రిపోజిషన్ డైడ్ అనేది ఇచ్చి ప్రిపోజిషన్ ఖాళీ ఈ బ్లాంక్ ఇస్తేనేమో అది ప్రిపోజిషనల్ బ్లాంక్ అంటారు, అంతే తప్ప మరి ఇంకేది కాదు. ఇక్కడ మనం ఏమి టెన్షన్ గురి కావాల్సినటువంటి యొక్క అవసరం ఏమీ లేదు. కొంచెం కూల్గా ఉండి మనకున్నటువంటి యొక్క ఈ టాపిక్స్ పట్ల కొంచెం మన ప్రిపరేషన్ పైన దృష్టి పెడితే సరిపోతుంది. ఇప్పుడున్న సమయంలో మీరు ఏం చేయండి అని అంటే ఫస్ట్ ఫ్రేజెస్ అండ్ ఈడియమ్స్ని, వన్ వర్డ్ సబ్స్టిట్యూట్స్ని, మిస్పెల్ట్ వర్డ్స్ని, ఈ త్రీ టాపిక్స్ ప్లస్ దాంతోపాటు సినానిమ్స్ని, యాంటోనిమ్స్ని ఫైవ్ టాపిక్స్ అవుతాయి. ఫైవ్ టూ జ టెన్ మార్క్స్ ఇవి మనకు ఖచ్చితంగా వచ్చేటువంటి మార్కులుగా పరిగణించవచ్చు. ఈ దీని మనకు ఇక్కడ మీరు మీ దగ్గర ఉన్న మెటీరియల్ ఏదైనా అందుబాటులో ఉన్న తీసుకుని అవన్నీ చదువుతూ ఉంటే చాలు. ఖచ్చితంగా మీకు డిఫికల్ట్ వర్డ్స్గా ఉండేటువంటివి చదువుతూ వెళ్ళండి, మీరు మంచిగా స్కోర్ చేయగలుగుతారు. నో డౌట్ అబౌట్ it, అందులో ఏ విధమైన సందేహం లేదు. ప్రిలిమ్స్ క్వాలిఫై అవడంతో పాటు ఇదే బేసిక్స్ని మరొకసారి రివైజ్ చేసుకుంటూ పోతే మెయిన్స్కి కూడా మంచి మార్కుల్ని సాధించవచ్చు, అందులో సందేహం లేదు. Wish you all the best to one and all from Shyam Institute.